Hello everyone, welcome to our channel. గుమగుమలాడే masala tea ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మ, టీ వల్ల యూజెస్ ఏంటి చెప్పండి.
దీనివల్ల దగ్గు కానీ, సర్ది కానీ, తలనొప్పి కానీ, ఇట్లా పేయి తిరుగుడు ఉంటుంది చూడు, అది కానీ అన్నీ పోతాయి. ఎందుకంటే ఇందులో ఏమి వేసినాం మనము? దాల్చిన చెక్క వేసినాం, అల్లం వేసినాం, జీలకర్ర వేసినాం, మిరియాలు వేసినాం. అది మసిలి మసిలి అది కొంచెం ఘాటుగా అవుతుంది.
ఆహా.
అది కొంచెము చిన్నపిల్లలకు కాకుండా మనలాంటి వాళ్ళు తాగొచ్చు, పెద్దవాళ్ళు.
పెద్దోళ్ళు.
ఇప్పుడు జనరేషన్కి పొద్దు పొద్దున్నే ఏం అందులో ఏం దొరుకుతలేదు కదా విటామిన్స్. ఇది తాగినాం అనుకో మంచి హెల్తీగా ఉంటాం, మంచిగా ఉంటాం.
అవునత్తమ్మ. ఇప్పుడు ఇంకా వర్షాకాలం, ఈ దగ్గు జలుబు.
ఇవి పాలల్లో వేసుకునడం ఏంది, పాలు ఇప్పుడు కల్తీ వస్తున్నాయి మనకు, మనకంత స్వచ్ఛంగా వస్తున్నాయి. ఇట్లా చేసుకొని తాగినాం అనుకో ఇది బెస్ట్,
మంచిగా హెల్త్కి మంచిది,
హెల్త్ చాలా మంచిది. అందుకని మీకు ఇది నచ్చితే ఇంకేదన్నా చేయమని అంటే కూడా మేము చేసి చూపిస్తాము.
ఓకే అత్తమ్మ. సో ఇప్పుడైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే తయారు చేద్దాం అత్తమ్మ.
అన్నీ నల్లగొట్టుకుందామమ్మా.
ఓకే అత్తమ్మ. ఇది నా అల్లం మొత్తం వేస్తారా అత్తమ్మ?
అల్లం మొత్తం వేయాలి.
అల్లం ఎక్కువ ఉంటే బాగుంటుందా?
మసలాలి కదా, మసిలి మసిలి మసిలినాకనే తాగాలమ్మా. మరి ఎప్పుడు ఇట్లా వేసుకొని అట్లా తాగుడు కాదు,
మంచిగా మసలు పెట్టాలి.
ఇది మసులితే ఏమవుతుందంటే సర్ది కానీ దగ్గు కానీ ఇట్లా తిప్పినట్టు అయినా ఈ అల్లం మంచి పని చేస్తుంది అన్నట్టు.
ఆహా.
ఈ గ్లాస్ తోటి 4 పోసుకున్నామమ్మ, మరిగితే 3 గ్లాసులు అవుతుంది.
ఓకే అత్తమ్మ.
అందుకే
అయితే ముగ్గురి కోసం అయితే ఒక కప్ ఎక్స్ట్రా వాటర్.
చిన్నదే ఇదే, మరి పెద్దది కాదు. ఇంత గ్లాస్ తోటి 4 కప్పులు పోసుకున్నాం అనుకో, 3 కావాలి మసిలి. అయితే అప్పుడే ఈ చాయ్ ఈ అల్లం టీ కోసం మంచిగా ఉంటుంది. పాలు పోయాము ఇక,
ఆహా, ఓన్లీ నీళ్ళే.
నీళ్ళు ఇదే మంచిగా మరగబెట్టుకొని బాగా ఇక ఇట్లా అక్కలు ముక్కలు కొట్టేసుకోవాలి. ఇలా ఇక 2 దాల్చిన చెక్కలు, ఇది ఒక 5-10 ఉంటాయి కావచ్చు మిరియాలు, అది కొంచెము జీలకర్ర,
ఓకే అత్తమ్మ. ఒక టీ స్పూన్ అత్తమ్మ.
ఒక టీ స్పూన్ కంటే సగం అవుతుంది కావచ్చు, కొంచెం వేసుకుంటున్నాం.
ఓకే.
ఇది మరగాలి బాగా.
ఓకే అత్తమ్మ.
మరిగినాక మళ్ళీ చూపిస్తాను నీకు ఎట్లా మరిగింది, ఏంది, ఎంత అయింది అవన్నీ మళ్ళీ చూపించుడే.
ఓకే అత్తమ్మ.
కొంచెం మరగాలి కదా, వెయిట్ చేద్దాం.
బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చమ్మా.
ఓకే అత్తమ్మ.
ఇక మన దగ్గర ఇప్పుడు బెల్లం లేదు కాబట్టి ఇక చక్కెర వేస్తాను కొంచెం. ఎందుకంటే మరుగుతే బాగా తీయగా అవుతుందని మనం కొంచెం వేస్తాను. బాగుంటుంది ఈ టీ కూడా. అల్లం టీ.
బెల్లం అయితే ఎంత వేసుకోవాలి అత్తమ్మ?
బెల్లం అయితే ఒక మన గింత కొంచెం ముక్క.
చిన్న ఓకే.
గింత ముక్క వేసుకుంటే చాలు. బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, బాగుంటుంది. ఇట్లా మసలు బాగా మసలాలి ఇది.
ఓకే.
ఇక మసిలితే అప్పుడు మంచిగా దీన్ని రసాయం అంతా దిగుతుంది ఆ నీళ్ళల్లో. ఇక అప్పుడు మనం తాగినామనుకో జలుబు, సర్ది, దగ్గు, పేయి తిరుగుడు కానీ ఇట్లా తలకాయ వేసడం కానీ మంచిగా తగ్గిపోతుంది. అల్లం కదమ్మా అది, అందుకని మంచిగా తగ్గుతుంది.
ఓకే అత్తమ్మ, ఇప్పుడైతే ఇది అయిపోయినట్టే ఇంకా.
అయినట్టే, ఇక మనం పోసుకుందాం.
ఓకే అత్తమ్మ.
సరేనా? 15 నిమిషాలు మసలు పెట్టుకోవాలి ఇది.
ఒక 15 నిమిషాలు.
15 నిమిషాలు మసలు పెట్టుకుంటే 4 కప్పులు నీళ్ళు పోసినాం మనం ఆ గ్లాస్ తోటి. ఇక 3 కప్పులే అయింది చూసినామా, అందులో ఒక కప్పు ఉంది. ఇక ఇది మనకు
ఇవి 2. సో చూసిర్రు కదా, మా టీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే తాగేస్తున్నాము. మీరు కూడా రెడీ చేసుకొని తాగేసి ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే ఇంకా వీడియో. Bye bye.